మెహమే గ్రంథము ఐదవ అధ్యాయము తమ సహోదరులైన యూదుల మీద జనులను వారి భార్యలను కఠినమైన ఫిర్యాదు చేసిరి ఏదనగా కొందరు మేమును మా కుమారులను మా కుమార్తెలను అనేకులము అందుచేత మేము తిని బ్రతుకుటకు ధాన్యము మీ యొద్ద తీసుకుందుమని మరికొందరు క్షేమమున్నందున మా భూములను ద్రాక్ష తోటలను మా ఇండ్లను కుదువ పెట్టి తిమిగనుక మీ యొద్ద ధాన్యము తీసుకుందుమని మరికొందరు రాజుగారికి పన్ను చెల్లించటకై మా భూముల మీదను మా ద్రాక్ష తోటల మీదను మేము అప్పు చేసిమి మా ప్రాణము మా సహోదరుల ప్రాణము వంటిది కాదా మా పిల్లలు వారి పిల్లలను పోలిన వారు కారా మా కుమారులను మా కుమార్తెలను దాసులొగుటకై అప్పగింపవలసి వచ్చెను ఇప్పటికి మా కుమార్తెలలో కొందరు దాసత్వంలోనున్నారు మా భూములను మా ద్రాక్ష తోటలను అన్యుల నుండగా వారిని విడిపించుటకు మాకు శక్తి చాలకున్నదని చెప్పగా వారి ఫిర్యాదును ఈ మాటలను నేను వినినప్పుడు మిగుల కోపబడి తిని అంతట నాలో నేనే యోచన చేసి ప్రధానులను అధికారులను గద్దించి మీరు మీ సహోదరుల వడ్డీ పుచ్చుకొనుచున్నారని చెప్పి వారిని ఆటంకపరచుటకై మహాసమాజమును సమకూర్చి అన్యులకు అమ్మబడిన మా సహోదరులైన యూదులను మా శక్తి కొలది మేము విడిపించితమి మీరు మీ సహోదరులను అమ్ముదురా వారు మనకు అమ్మబడవచ్చునా అని వారితో చెప్పగా వారు ఏమీయు చెప్పలేక ఊరకుండిరి మరియు నేను మీరు చేయనది మంచిది కాదు మన శత్రువులైన అన్యుల నిందను బట్టి మన దేవునికి భయపడి మీరు ప్రవర్తింపకూడదా నేనును నా బంధువులను నా దాసులను కూడా అలాగుననే వారికి సొమ్మును ధాన్యమును అప్పుగా ఇచ్చితిమి ఆ అప్పు పుచ్చుకొనకుందుము ఈ దినములోనే వారి యొద్ద మీరు అపహరించిన భూములను ద్రాక్ష తోటలను ఒలీవ తోటలను వారి ఇండ్లను వారికి అప్పుగా ఇచ్చిన సొమ్ములోనూ ద్రాక్ష ద్రాక్షరసములోనూ నూనెలోనూ నూరవ భాగమును వారికి మరలా అప్పగించుడై నేను మిమ్మల్ని బతిమాలుచున్నాను అంటిని అందుకు వారు నీవు చెప్పిన ప్రకారమే ఇవన్నీయు ఇచ్చివేసి వారి యొద్ద ఏమీయు కోరమనేరి అంతట నేను యాజకులను పిలిచి ఈ వాగ్దాన ప్రకారము జరిగించుటకు వారి చేత ప్రమాణము చేయించితిని మరియు నేను నా ఒడిని దులిపి ఈ ప్రకారమే దేవుడు ఈ వాగ్దానము నెరవేర్చని ప్రతి వాణిని తన ఇంటిలో ఉండకయు తన పని ముగింపకయు నుండునట్లు దులిపివేయును ఇటీవలే వాడు దులిపివేయబడి ఏమియూ లేనివాడుగా చేయబడునుగాకని చెప్పగా సామాజికులందరూ అలాగు కలుగునగాక అని చెప్పి స్థుతించిరి జనులందరూ ఈ మాట చొప్పుననే జరిగించిరి మరియు నేను యూధాదేశములో వారికి అధికారిగా నియమింపబడిన కాలము మొదలుకొని అనగా అర్థహశస్త రాజు ఏలుబడియందు ఇరువదివ సంవత్సరము మొదలుకొని ముప్పది రెండవ సంవత్సరం వరకు పన్నెండు సంవత్సరములు అధికారికి రావలసిన సొమ్మును నేను గాని నా బంధువులు గాని తీసుకొనలేదు అయితే నాకు ముందుగా నుండిన అధికారులు జనుల యొద్ద నుండి ఆహారమును ద్రాక్షరసమును నలువది తులముల వెండిని తీసుకొనుచూ వచ్చిరి వారి పనివారు సహా జనుల మీద భారము మోపుచూ వచ్చిరి అయితే దేవుని భయము చేత నేనాలాగూ చేయలేదు ఇదియూగాక నేను ఈ గోడ పని చేయగా నా పనివారును ఆ పని చేయచూ వచ్చిరి భూమి సంపాదించుకుని వారము కాము నా భోజనపు బల్లయొద్ద మా చుట్టునున్న అన్యజనులలో నుండి వచ్చినవారుగాక యూదులను అధికారులను నూట యాభై మంది కూర్చునియుండిరి నా నిమిత్తము ప్రతిదినము ఒక ఎద్దును శ్రేష్టమైన ఆరు గొర్రెలను సిద్ధము చేయబడెను ఇవియుగాక కోళ్లను పది రోజులకు ఒకమారు నానా విధమైన ద్రాక్ష రసములను సిద్ధము చేసి ఈ ప్రకారముగా చేసినను ఈ జనుల దాసత్వము బహు కఠినముగా ఉండినందున అధికారికి రావలసిన సొమ్మును నేను అపేక్షింపలేదు నా దేవా ఈ జనులకు నేను చేసిన సకలమైన ఉపకారములను బట్టి నాకు మేలు కలుగున్నట్లుగా నన్ను దృష్టించుము